నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్, నెల్లూరు ట్రాఫిక్ విభాగం సీఐ రామకృష్ణలు శుక్రవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో మాట్లాడారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ మాట్లాడుతూ ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జ్ మరమ్మత్తు పనులు, ఫ్లైఓవర్ పైన జాయింట్ల వద్ద రిపేర్లు తదితర నిర్మాణాల పనులను ఈ నెల 16వ తేదీ నుంచి చేపట్టి సుమారు 45 రోజులలో పూర్తి చేయనున్నామని తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, ఆర్అండ్బి విభాగం, నేషనల్ హైవే అథారిటీలు సంయుక్తంగా సమర్పించిన నివేదిక ఆధారంగా రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు Atmakur bus stand under bridge flyover పైన 40 లక్షల రూపాయలతో నిర్మాణ పనులను చేపట్టాలని ఆదేశించారని కమిషనర్ తెలిపారు. అందుకుగాను Atmakur bus stand under bridge flyover పైన ఆదివారం అర్ధరాత్రి నుంచి వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధించామని వారు స్పష్టం చేశారు. వాహనాల ప్రయాణాల మార్గాలను ప్రత్యామ్నాయ దిశలలో మళ్లించి వాహన చోదకులకు అసౌకర్యం కలగకుండా మార్గాలను నిర్దేశించామని కమిషనర్ వెల్లడించారు. బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు నుంచి వచ్చే వాహన చోదకులు నూతన పెన్నావారధిపై నుంచి లేదా శెట్టిగుంట రోడ్డు రైల్వే లైన్ ప్రాంతం నుంచి నగరంలోకి ప్రయాణించాలని, నవాబుపేట, బాలాజీనగర్ పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు విజయమహల్ గేట్ లేదా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ మార్గాన్ని నగరంలోకి ఎంచుకోవాలని కమిషనర్, ట్రాఫిక్ సీఐలు స్పష్టం చేశారు. కావున నెల్లూరు నగర ప్రజలంతా జరగనున్న అభివృద్ధి పనులకు సహకరించి ప్రత్యామ్నాయ మార్గాలలో ప్రయాణించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.
నగర ప్రజలకు నమస్కారం. నెల్లూరు నగరంలో కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బందికి గురవుతున్నటువంటి ఆత్మకూరు రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి రిపేర్ వర్క్స్ని టేకప్ చేయడానికి ముహూర్తం ఖరారైంది. సుమారు 1,02,00,000 రూపాయలతో గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి రోడ్డును రిపేర్ చేయడానికి రేపు సోమవారం నుండి పనులు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్, ఇది Ministry of Road Transport and Highways, Government of India వారికి సంబంధించింది. అయితే దాని మీద కూడా ఉన్నటువంటి ఆ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో జాయింట్స్ దెబ్బతినడం వలన వెళ్ళేటువంటి వాహనాల యొక్క రాకపోకలకు అది ఇబ్బందికరంగా ఉండి అప్పుడప్పుడు యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నటువంటి తరుణంలో ఇటు ట్రాఫిక్ పోలీస్ వారు, ఆర్ఎన్బి వారు, నేషనల్ హైవే వారు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ప్రభుత్వానికి నివేదిక పంపడం ద్వారా గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క చొరవతో దాన్ని కూడా 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ వర్కులు ప్రారంభించడానికి ముహూర్తం ఖరారైంది. కావున ఈ నెల 16వ తారీఖు నుండి అనగా ఆదివారం నుండి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవరు, అదేవిధంగా ఆత్మకూరు రైల్వే అండర్ బ్రిడ్జ్ రెండింటిని కూడా మూసివేయడం జరుగుతుంది. ఈ పనులు జరగడానికి సుమారు నెల నుండి 45 రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. సో ఈ నెల నుండి 30 నుండి 45 రోజుల పాటు ప్రజలందరూ సహకరించవలసిందిగా, అదేవిధంగా ఈ ట్రాఫిక్ ని మళ్లించేందుకు ప్రత్యామ్నాయ మార్గాలుగా ట్రాఫిక్ పోలీసు వారి యొక్క సూచన మేరకు మనకు ఎవరైతే కోవూరు మరియు బుచ్చి నుండి వస్తారో వారు కొత్త పెన్న బ్రిడ్జ్ మీదుగా సిటీలోకి రావాలని, అదేవిధంగా కోవూరు బుచ్చి నుంచి వచ్చేవారు కొత్త పెన్న బ్రిడ్జి లేదా సెట్టిగుంట రైల్వే వైపు నుండి సిటీలోకి రావాలని చెప్పి, అదేవిధంగా నవాబ్పేట మరియు బాలాజీ నగర్ నుండి వచ్చేటువంటి వారు విఆర్సీ ఆర్టీసీ వైపు వెళ్ళాలనుకుంటే వారు రామలింగపురం సెంటర్ మీదుగా children's park road Ramalingapuram centre మీదుగా రావాల్సిందిగా, అదేవిధంగా సంతపేట గాంధీ బొమ్మ వైపు వెళ్ళవలసిన వారు విజయమహల్ గేట్ మీదుగా వెళ్ళవలసిందిగా ట్రాఫిక్ పోలీస్ వారు సూచిస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా ప్రజలు కూడా ఈ పరిస్థితిని గమనించి మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి, ప్రజలకు ఏదైనా అసౌకర్యం కలిగినట్టయితే అది త్వరలోనే 30 నుంచి 40 రోజుల్లో ఈ పనులు పూర్తయిన వెంటనే మనకు అటు ఫ్లైఓవరు ఈ విధంగా అండర్ బ్రిడ్జ్ కింద జరిగేటువంటి రెండు వర్కులు కూడా పూర్తవుతాయి కాబట్టి కొంతకాలం ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మనకి నెల్లూరులో ఆత్మకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి, అలాగే నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి railway under bridge towards బోస్బొమ్మకి లేదు వన్ లైన్ క్లోజ్ చేస్తున్నారు. ఆత్మకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా మన 16వ తేదీ నైట్ ఆదివారం నుంచి క్లోజ్ చేస్తున్నారు. దీని కొరకు ట్రాఫిక్ మెయిన్ పాయింట్స్ లో డైవర్షన్ చేయడం అయింది. బుచ్చి కోవూరు నుంచి వచ్చే వాళ్ళు న్యూ పెన్నా బ్యారేజ్ నుంచి వచ్చేసి సంతపేట అటు నుంచి వచ్చేసి సెట్టుగుంట రోడ్డు యూజ్ చేసుకోవాలి. అలాగే నవాబ్పేట బాలాజీ నగర్ లో ఉండే వాళ్ళు గాంధీ స్టాట్యూ దగ్గర కానీ సంతపేటకు కానీ వెళ్ళాలంటే మన విజయమహల్ గేట్ యూజ్ చేసుకోవాలా. అలాగే టువర్డ్స్ బీజేఆర్ నుంచి వచ్చే వాళ్ళు రామలింగాపురం సైడ్ యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే ముఖ్యంగా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఎక్కువ పుష్ కార్ట్స్, ఫ్లవర్ మార్కెట్స్ ఉంటాయి కాబట్టి ఆటో స్టాండ్స్ వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేసాం. నిన్న అందరికీ నోటీస్ ఇచ్చాం, చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఏ విధమైన వెహికల్ కానీ అలాగే పుష్ కార్ట్ కానీ పెట్టకూడదని గౌరవ కమిషనర్ గారి ద్వారా మున్సిపల్ అధికారులు వాళ్ళు చెప్పున్నారు. అలాగే దీని కొరకు నియర్లీ ఒక 40 నుంచి 45 డేస్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ అందరూ పోలీస్ వారికి, ట్రాఫిక్ పోలీసులు సహకరించాలని కోరుతున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.